PRAGNA channel కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు ఒక మంచి కథను చెప్పుకుందాం. ఒక మహారాజు వేటకు బయలుదేరి అడవుల్లో విహరిస్తూ కాలం మరిచిపోయాడు. సాయంకాలం అవుతుండగా దారిలో ఒక చీరలు నేసే నేత కార్మికుడి చిన్న గుడిసెలో రాత్రి సమయం గడిపేందుకు ఆగాడు. తనెవరో తెలియని ఆ ఇంటివారు ఆ రాజుని అతిథి మర్యాదలతో చూసుకున్నారు. ఉదయం కాస్త ఆలస్యంగా లేచిన రాజు చీర నేస్తున్న ఆ మనిషిని చూశాడు. అతని చేతికి ఒక తాడు కట్టి ఉండడం గమనించి ఆ నేత కార్మికుని ఇది ఎందుకు అని అడిగాడు. ఉయ్యాలలో బాబు నిద్రపోతున్నాడు, కదిలితే తాడు లాగుతాను, మళ్ళీ పడుకుంటాడు అని ఆ నేత కార్మికుడు సమాధానం ఇచ్చాడు. అంతలో ఆ రాజు దగ్గరలో ఉన్న ఒక కట్టె, ఒక నల్ల గుడ్డను చూశాడు. అవి ఎందుకు అని అడిగాడు. బయట ధాన్యాలు ఎండేసి ఉన్నాయి, పక్షులు రాకుండా భయపెట్టడానికి అని నేత కార్మికుడు చెప్పాడు. ఆ నేత కార్మికుడి నడుముకి గంటలు కట్టి ఉన్నాయి. అవి ఎందుకు అని రాజు అడిగాడు. ఇంటిలో ఎలుకల బెడద ఎక్కువ ఉంది, గంటలు మోగితే పారిపోతాయి అని ఆ కార్మికుడు మళ్ళీ సమాధానం చెప్పాడు. అంతలోకే ఆ రాజు కిటికీ బయట నలుగురు పాటలు నేర్చుకోవడం గమనించాడు. వారు లోపలికి ఎందుకు రారు అని అడిగాడు. వాళ్ళు కాళ్లతో మట్టి దొక్కుతూ నోటితో పాటలు నేర్చుకుంటున్నారు, ఆ మట్టితోటి కుండలు చేస్తారు, రెండు పనులు చేస్తున్నారు అని చెప్పాడు ఆ కార్మికుడు. ఆ ఇంటిలో ఇంకొక పక్క ఒక నల్ల బల్ల మీద పదములు వ్రాసి ఉండడం గమనించాడు రాజు. అవి ఎందుకు అని కార్మికుని అడిగాడు. నా భార్య కొంచెం చదువుకున్నది, బయట పనికి వెళ్లే ముందు పలకపై పదములు రాసి వెళ్తుంది, నా పనులు అన్నీ అయిపోయాక అవి నేర్చుకుంటాను అని వినయంగా ఆ కార్మికుడు సమాధానం చెప్పాడు. అన్ని పనులు ఎంతో ప్రణాళికతోటి ఒకేసారి చేస్తున్న నేత కార్మికుణ్ణి చూసి రాజుకి ఆశ్చర్యం వేసింది. ఒక మనిషి ఇష్టపడి చేస్తే ఏ పని కూడా కష్టం కాదని రాజు గ్రహించాడు. బద్ధకం అనేది ఎందుకు పనికిరాదని తెలుసుకున్నాడు. రాజు గ్రహించిన ఈ నిజమును తన ప్రజలలో కూడా అమలు చేయాలని చెప్పేసి మనసులోనే ఆ నేత కార్మికుణ్ణి ప్రశంసించి ముందుకు కదిలాడు ఆ రాజు. విన్నారు కదా, ఎవరికి కూడా బద్ధకం అనేది ఉండకూడదు. పనులన్నీ కూడా ప్రణాళికతోటి చక్కగా చేసుకోవాలి. ఈ మంచి కథను విన్నందుకు మీకందరికీ కూడా ధన్యవాదములు. మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుద్దాం. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదములు. అందరికీ ధన్యవాదములు.